మజ్జిగతో చేసిన బొంబాయి రవ్వ ఉప్మా ఎప్పుడైనా టేస్ట్ చేశారా? లేదంటే ఒక్కసారి ఇలా నేను చేసిన విధంగా తయారు చేసుకొని తినండి. టేస్ట్ చాలా బావుంటుంది. రొటీన్‌గా చేసుకునే దానికన్నా కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. బావుంటుంది కూడా. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని, అందులో ఒక గ్లాస్ బొంబాయి రవ్వను దోరగా వేగించి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసి అందులో పోపులను మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. మీకు నచ్చితే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అలానే కొంచెం జీడిపప్పు, పల్లీలను కూడా దోరగా వేగించి, ఆ జీడిపప్పు, పల్లీలను మాత్రమే కొంచెం వేరే కప్‌లో తీసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలానే పచ్చిమిర్చి కూడా మీకు నచ్చితే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. మీరు తినే స్పైసీని బట్టి. ఇది కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బావుంటుందండి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసి లైట్‌గా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ముక్కలు కూడా వేసి, దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసి వేగించుకోవాలండి. టమాటా బాగా పండిందైతే బావుంటుంది. ఇలా ఆ టమాటా కూడా వేగుతున్నప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోండి. కలర్ బావుంటుంది. నెక్స్ట్ చిక్కగా కాదు, అలాని పలచగా కాదండి. అలాంటి మజ్జిగని మీరు తీసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి మూడున్నర గ్లాసుల మజ్జిగని పోస్తున్నాను. మజ్జిగ పులుపెక్కువ లేకుండా ఉండేలా చూసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్‌కి సరిపడా ఉప్పును కూడా వేసి ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టి మరిగించుకుందాం. ఉప్మా ఇంకాస్త లూజ్‌గా కావాలి అనుకుంటే నాలుగు గ్లాసులు అంటే ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు మజ్జిగ కూడా పోసుకోవచ్చు. దీనికి కొంచెం ఉప్మా అనేది స్పైసీగా ఉంటే బావుంటుందండి. కొంచెం ఎండుమిర్చి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈ మజ్జిగ ఎసరు మరుగుతున్నప్పుడు మనకు విరిగినట్లుగా కనిపిస్తుంది గానీ ఏం కాదండి. టేస్ట్ అనేది చాలా బావుంటుంది. ఇలా ఎసరు మరిగిన తర్వాత మనం ఫ్లేమ్ సిమ్‌లో పెట్టుకొని మనం వే వేగించి పెట్టుకున్న రవ్వను అలా కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగ కలిపి ఒకసారి మనం మూత పెట్టుకుందామండి. ఒక ఐదు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టి నెక్స్ట్ మళ్ళీ చూసి ఒకసారి కలుపుకుంటే మనం మజ్జిగ ఉప్మా రెడీ అయిపోయినట్లే. లాస్ట్‌లో ఒక్కసారి ఒక రెండు స్పూన్లు నెయ్యిని అలా వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి అందులో లాస్ట్‌లో మళ్ళీ ఇంకొకసారి కొత్తిమీరను కూడా వేసి ముందుగా వేగించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు ఉన్నాయి కదా! వాటిని కూడా అలా గార్నిష్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటాయండి. లేదు అంటే మీరు పోపులో కూడా అలా ఉంచేసుకోవచ్చు. ఉప్మాలో పల్లీలనేవి మాకు ఇలా ఎక్కువగా ఉంటే ఇష్టం కాబట్టి వేసానండి. మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కువ, తక్కువ అనేది చూసి వేసుకోండి. అంతేనండి, మజ్జిగతో చేసిన బొంబాయి రవ్వ ఉప్మా రెడీ అయిపోయినట్లే. ఇలా ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా బావుంటుంది. నెక్స్ట్ బొంబాయి రవ్వ ఉప్మా అంటే వేడి చేస్తుందని చాలామంది తినరు కదా! ఇలా మజ్జిగతో చేయడం వల్ల వేడనేది చేయ చేయదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బావుంటుంది. ఒకసారి ట్రై చేయండి.